అస్మద్గురుభ్యో అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ముప్పై ఎనిమిదవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. పద్మనాభరవిందాక్ష పద్మగర్భ గర్భ శరీరభృత్ మహద్వరుద్ధో రుద్ధాత్మ మహర్షో గరుడధ్వజ. పద్మనాభరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్ మహాద్వరుద్ధో రుద్ధాత్మ మహక్షో గరుడధ్వజ. ఆ కమలమే అతని నాభిస్థానంలో కూడా కనిపిస్తుంది, అతని కళ్ళల్లో కనిపిస్తుంది. అలాంటి కమలమే అతని గర్భకాలంలో గర్భంలో కూడా దాగి ఉన్నట్టు అనిపిస్తుంది. ఎక్కడ చూసినా కమలమే, పద్మమే, అరవిందమే. ఈ కమలమే ప్రపంచ వికాసానికి మూల కమలం. ఈ విశ్వ కమలమే విశ్వాన్ని ధరిస్తుంది భరిస్తుంది, శరీరాన్ని పోషిస్తుంది, క్షీణించిన జీవంలో రాణిస్తుంది, క్షీణించవలసిన క్షీణించక రాణించవలసిన దాన్ని రాణింపజేస్తుంది, పెరుగుద పెరగవలసిన దాన్ని పెంచుతుంది, తాను పెరుగుతుంది. పెరిగి పెరిగి అంతరిక్షంలో విహరించే గరుత్మంతుని అధిరోహిస్తుంది. ఇది పరమాత్మ యొక్క వృద్ధి విలాసం. భయంకర కాలసర్పాలకు కాలరూపుడై అమృతం పంచిపెట్టే గరుత్మంతుడు పరమాత్మని వాహనం. అతని కీర్తి పతాక అంతరిక్షంలో మహోన్నత స్థాయిలో పయనించే గరుడ వాహనుడు మహా మహాక్షుడవటంలో ఆశ్చర్యం. అతని అక్షరేఖ అతి విస్తృతమైంది. అతని కంటే కనిపించని పదార్థం ఉండదు. అతని కంటికి అన్నిటిని చూడగల అత్యున్నత నభోమండలములో గరుత్మంతునిపై ఎక్కి మహర్షుడు కమలనయనుడై ప్రయాణిస్తూ కం ఉంటే సామాన్య మానవులు కూడా ఆ విరాట్ స్వరూపంలో ఏకీభవించిపోతారు. స్వస్తి. జై.